Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీకోసం మంచి అప్కమింగ్ నోటిఫికేషన్ అయితే మేము ముందుకైతే వచ్చేసానండి. మనకి రైల్వే శాఖలో మనకి టికెట్ కలెక్టర్ సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. దీంట్లో అయితే మనకి 6000కి పైగా అయితే మనకి ఇందులో అయితే ఖాళీలు అయితే ఉండడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను, ఎడ్యుకేషన్ సంబంధించి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఫ్రెండ్స్, నా రిక్వెస్ట్ ఏంటంటే వీడియో చూస్తున్నారు కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసి నాకు లైక్ చేసి సపోర్ట్ అయితే చేసేయండి. మీకు ఎంతకన్నా మంచి మంచి నోటిఫికేషన్ అయితే మేము ముందుకైతే వీడియోస్ రూపంలో చేసి అయితే పెడతాను. ఓకే ఫ్రెండ్స్, మన మెయిన్ టాపిక్కి వెళ్ళిపోవచ్చు. ఓకేనండి, ఇక్కడ మనం మెయిన్ టాపిక్కి వెళ్తే ఇది రైల్వే TC recruitment అండి. మనకి 2024. ఇక్కడ ఏంటంటే రిక్రూట్మెంట్ సెంట్రల్ బోర్డు నుంచి అయితే మనకి RRCB నుంచి అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఇది ఏంటంటే నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ వచ్చేసి మనకి టికెట్ కలెక్టర్ పోస్టులు వచ్చేసి మనకి ఆప్కాల్ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చండి. ఇది మనకి ఆప్కాల్ నోటిఫికేషన్ ఎలా చూపిస్తుందంటే https://indianrailways.gov అయితే మొత్తం టోటల్ పోస్టులు అయితే 11,000 వేకెన్సీ అయితే మనకి ఉండడం అయితే జరిగింది. బట్ ఏంటంటే మనకి 6,000 పోస్టులు మాత్రమే ఇందులో అయితే ఓకే చేసే అవకాశం ఉంది కాబట్టి చెప్పడం అయితే జరిగింది. ఈ రైల్వే TC recruitment సంబంధించి మనకి నోటిఫికేషన్ PDF రూపంలో అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ సంబంధించి ఈ రైల్వే రిక్రూట్మెంట్ వచ్చేసి మనకి సెంట్రల్ బోర్డు నుంచి అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఇందులో అయితే మనకి TT exam dates, pattern, syllabus apply విధానానికి సంబంధించి వివరాలు తెలియజేస్తాను. ఇందులో వచ్చి మనకి పోస్ట్ వచ్చేసి టికెట్ కలెక్టర్ అండి. మనకి అడ్వకేట్ నెంబర్ వచ్చేసి RRCB TC అని చెప్పుకోవచ్చు. ఇందులో వేకెన్సీ వచ్చేసి మనకి 11,000 అయితే ఉండడం జరిగింది. ఇందులో ఎగ్జామ్లో వచ్చేసి మనకి స్టేజ్ 1 కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. స్టేజ్ వచ్చేసి మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అయితే ఉంటుంది. స్టేజ్ వచ్చేసి మెడికల్ టెస్ట్, స్టేజ్ 4 వచ్చేసి పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుందండి. ఓకేనండి. ఎగ్జామ్ వచ్చేసి మనకి ఆన్లైన్లో ఉంటుంది. ఎగ్జామ్ డ్యూరేషన్ వచ్చేసి 90 మినిట్స్. ఎగ్జామ్ లాంగ్వేజ్ వచ్చేసి ఇంగ్లీష్, హిందీ అయితే ఉండడం అయితే జరుగుతుందండి. జాబ్ లొకేషన్ వచ్చేసి మనకి అక్రాస్ ఆల్ ఇండియా అని ఉంటుందండి. ఓకేనండి. మీకు ఏమన్నా సిలబస్ సంబంధించి వివరాలు అయితే కావాలంటే నా ఛానల్లో కామెంట్ అయితే చేయండి, నేను వాళ్ళకైతే లింక్ అయితే పంపిస్తానండి. ఇక్కడ RRCB TC application ended వచ్చేసి ఇంకా మనకి ఇది అప్కమింగ్ నోటిఫికేషన్ కాబట్టి మనకి ఇంకా ఏం ఇవ్వలేదండి. ఓకేనండి. ఈ నోటిఫికేషన్లో అయితే మనకి చూసుకోండి. అప్లికేషన్ వచ్చేసి ఫీజు అయితే 600 అయితే ఉండడం జరుగుతుంది. జనరల్ ఓబీసీ కేటగిరీ వాళ్ళకి వచ్చేసి, ఎస్సీ ఎస్టీ అప్లికేషన్ వాళ్ళకైతే అప్లికేషన్ ఫీజు వచ్చేసి 250 రూపాయలు అండి. ఓకేనండి. మిగతా ఓసీ అభ్యర్థులకి అయితే 500 అయితే అప్లికేషన్ ఫీజు ఉంటుందండి. వీళ్ళకైతే ఏజ్ రిలాక్సేషన్ లభిస్తుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. మనకి railway ticket post details, eligibility క్వాలిఫికేషన్లోకి వస్తే కనుక మనకి ఈ సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ఆర్ఆర్సీసీ అయితే మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి మనకి ఇక్కడ ఏ మినిమం క్వాలిఫికేషన్ 10th start నుంచి డిప్లొమా కానీ ఇంటర్ కానీ పూర్తి చేసి ఉండాలండి. ఇంటర్ కానీ పూర్తి చేసి ఉంటే కనుక వాళ్ళకి ఈ ఎగ్జామ్లు అయితే ఎలిజిబుల్ అండి. ఇందులో అయితే మనకి ఎనీ ఇంటర్ గ్రూప్ అయితే మనకి ఎలిజిబుల్ అయితే తీసుకుంటున్నారు. మొత్తం 11,000 వేకెన్సీ అయితే ఉండడం అయితే జరిగింది. బట్ 6,000 అయితే వాళ్ళు ఓకే చేయడం జరుగుతుంది. ఇందులో అయితే మనకి 10th, inter, diploma, ఓకేనండి. 10th, inter, diploma అయితే మనకి తీసుకుంటారు. ఇక్కడ మనకి ఏజ్ చూసుకోవచ్చు, 18 to 30 years అవ్వడం అయితే జరిగింది. ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఇక్కడ చూసుకోండి ఏజ్ రిలాక్సేషన్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ అండ్ పీడబ్ల్యూ వాళ్ళకి 10 ఇయర్స్ అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. స్టార్టింగ్ శాలరీ వచ్చేసి మనకి 36,000 అయితే శాలరీ అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోండి, 20,200 ఉంటుందండి. And rent, house rent allowance కూడా ఇస్తారు. మొత్తం బేసిక్ వచ్చి 15,000, మొత్తం 36,000 శాలరీ అండి. ఓకేనండి. ఇక్కడ సిటీని బట్టి అయితే మనకి శాలరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ట్రావెలింగ్ అలవెన్స్ ఉంటుందండి, per day 500. Night duty allowance కూడా ఉంటుందండి, 6 hours 127 rupees. And national holiday వచ్చేసి 447 77 rupees అయితే మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయిన మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే నేను వెంటనే పెడతానండి. మీరు నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.